హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక మన దేశంలో రెండు వేల రూపాయల నోట్ల చలామణికి ఏడాదిన్నర కిందట బ్రేక్ పడింది. అప్పటి వరకు మనుగడలో ఉంటూ వచ్చిన ఈ పెద్ద నోట్లు క్రమంగా తెరమరుగు అవుతుంది. వీటిపై ఎలాంటి లావాదేవీలు జరగట్లేదు. పెద్ద నోట్లు చలామణిలో ఉన్నప్పటికీ క్రయ విక్రయాలు నమోదు కావట్లేదు. గత ఏడాది మే పంతొమ్మిదవ తేదీ నుంచి రెండు వేల రూపాయల నోట్లను ఉపసంహరించుకునేందుకు ప్రక్రియను ఆరంభించింది రిజర్వ్ బ్యాంక్. చలామణిలో ఉన్న ఈ నోట్లను బ్యాంకుల్లో మార్పిడి చేసుకోవడానికి గత ఏడాది సెప్టెంబర్ ముప్పైవ తేదీ నాటికి చివరి గడువు విధించింది. ఆ తర్వాత దీన్ని అదే ఏడాది అక్టోబర్ ఏడవ తేదీ వరకు పొడిగించింది. ఇక చలామణిని ఉపసంహరించుకున్న క్రమంలో ఇప్పటి వరకు తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది శాతం మేర పెద్ద నోట్లు వెనక్కి వచ్చినట్లు ఆర్బీఐ తెలిపింది. ఈ మేరకు తాజా ప్రకటన విడుదల చేసింది. గత ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి మూడు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్ల వరకు రెండు వేల రూపాయల నోట్ల చలామణిలో ఉండేవని, అదే ఏడాది పంతొమ్మిదవ తేదీ నాటికి ఈ సంఖ్య మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లకు తగ్గిందని వివరించింది. అయితే గత ఏడాది జూలై ముప్పై ఒకటో తేదీ నాటికి ఈ సంఖ్య మరింత తగ్గింది. ఆ నెల ప్రారంభంలోనే మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయలుగా ఉన్న మార్కెట్లో చలామణిలో ఉన్న రెండు వేల రూపాయల నోట్లు అదే నెల ముప్పై ఒకటో తేదీ నాటికి సున్నా పాయింట్ నాలుగు రెండు లక్షల కోట్లకు పడిపోయాయి. ఇక మే పంతొమ్మిదో తేదీ నుంచి జూలై ముప్పై ఒకటో తేదీ నాటికి ఎనభై ఎనిమిది శాతం మేర నోట్లు తమ వద్ద జమ అయినట్లు వివరించింది. ఇక ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీ నాటికి రెండు వేల నోట్లు చలామణి సంఖ్య ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలకు పడిపోయిందని పేర్కొంది. ఇక ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు విలువ చేసే రెండు వేల నోట్లు మార్కెట్లో చలామణిలో ఉన్నాయని స్పష్టం చేసింది. ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి తొంభై ఏడు పాయింట్ ఆరు రెండు శాతం పెద్ద నోట్లు వెనక్కి వచ్చినట్లు పేర్కొంది. అలాగే ఈ ఏడాది నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది శాతం మేర నోట్లు వెనక్కి వచ్చాయి. ఇంకా ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం మేర నోట్లు వెనక్కి రావాల్సి ఉంది. వీటి విలువ సుమారు ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు. ఇవన్నీ కూడా ప్రస్తుతం చలామణిలో ఉన్నట్లు గుర్తిస్తున్నట్లు పేర్కొంది. వాటిని మార్పిడి చేసుకోవడానికి ఎలాంటి డెడ్ లైన్లు పెట్టలేదని రిజర్వ్ బ్యాంకు పేర్కొంది.